Hi friends, welcome to HNR Job Updates. ముందుగా ఆస్పిరెంట్స్ అందరికీ వెరీ వెరీ కంగ్రాట్స్ అండి. సో మీరు అనుకున్నటువంటి రిజల్ట్స్ రానే వస్తున్నాయి. ఎట్టకేలక మన సాక్షాత్తు హోంమంత్రి గారి చేతుల మీదుగా రేపు వచ్చేసి మనకు ప్రొవిజనల్ కమ్ మెరిట్ లిస్ట్ అయితే విడుదలకు సిద్ధమైంది. సో ఈ విషయాన్ని ప్రముఖ న్యూస్ ఛానల్లో కూడా స్క్రోలింగ్ అయితే అవుతుంది. సో అందరికంటే ముందుగా మన ఛానల్ నుంచి July 27వ తారీఖు మన టెలిగ్రామ్ ఛానల్లో ఈవినింగ్ 7:48 PMకి అయితే మనం ఏ క్షణమైనా గురువారం లోపు 100% రిజల్ట్ వస్తుందని చెప్పేసి మనమైతే చెప్పడం జరిగింది. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో నిన్న ఈవినింగ్ ఇదే టైంకి మనం వచ్చేసి వీసీ కూడా కండక్ట్ చేసి అందులో కూడా మనమైతే చెప్పడం అయితే జరిగింది ఈ రిజల్ట్ యొక్క అప్డేట్ గురించి. సో ఆ రిజల్ట్ ఎట్టకేలక మనకైతే రేపు రానే వస్తున్నాయి కాబట్టి సో అందరూ కూడా హర్షించదగిన విషయం అండి ఇది. ఎనీవే thank you అండి అందరికి కూడా, ఎంతగానో నన్ను ఆదరించిన మీ అందరికీ కూడా. ఓకే, డైరెక్ట్గా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం మనము. సో మెడికల్కు సంబంధించి నేను మొదటి నుంచి మీకు చెప్తానే ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి అని చెప్పేసి. సో కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఈ రోజు అయితే మనకు కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి స్టాఫ్స్కి మన మెడికల్ గురించి కంప్లీట్గా అవగాహన ఉంది సార్. ఎవరైనా ఆస్పిరెంట్స్ వెళ్ళాలి అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. సో అక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అది రీమెడికల్కి వెళ్ళిద్దా లేకపోతే దీన్ని ఈ ప్రాబ్లమ్ను ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అని కూడా వాళ్ళు అక్కడే చెప్తున్నారు. సో దయచేసి రిమైనింగ్ ఆస్పిరెంట్స్కి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి అని చెప్పేసి వాళ్ళైతే మనకు చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో చెప్పండి, టెలిగ్రామ్ ఛానల్లో అప్పుడే వీసీ కండక్ట్ చేస్తాను నేను మన టెలిగ్రామ్ ఛానల్లో. సో వాళ్ళందరినీ కూడా మన వీసీలోకి తీసుకురావడం జరుగుతుంది, వాళ్ళతో మాట్లాడించడం జరుగుతుందండి మీకోసం. సో ఇప్పటికైనా అభ్యర్థులు మేల్కోండి, దళారుల దందాకు ఈ మెడికల్ విషయంలో బలి కావద్దండి. సో వీలైనంత వరకు మీరు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి, మీ ప్రాబ్లమ్ను చూపించుకోండి. సో దానికి రెక్టిఫై ఏంటి అనేది కూడా వాళ్ళు అక్కడే చెప్తారు. సో ఈ కానిస్టేబుల్కి సంబంధించి అలాగే ఎస్ఐకి సంబంధించి ఇతర గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి వాళ్ళు ఎన్నో మెడికల్స్ చూసింటారు వాళ్ళ సర్వీస్లో. సో ఆ ఎక్స్పీరియన్స్తో దీనికి రెక్టిఫై ఏంటి అని కూడా వాళ్ళు మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అభ్యర్థులు గమనిస్తారని అనుకుంటున్నాను. స్కోర్ కార్డుకు సంబంధించినటువంటి అప్డేట్ అయితేనేమి, అలాగే ప్రొవిజనల్ కమ్ మెరిట్ లిస్టు రేపు విడుదలయ్యే రిజల్ట్కు సంబంధించినటువంటి అప్డేట్ అయితేనేమి, ఈ అప్డేట్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అందరికంటే యాక్యురేటెడ్గా మనమే ముందుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని నిన్న మనం యూట్యూబ్ ఛానల్లో కూడా తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విషయాన్ని ఆస్పిరెంట్స్ అయితే గమనిస్తారని అనుకుంటున్నాను. అలాగే మనం ఇచ్చేటువంటి కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా వీలైనంత ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే రేపు మెడికల్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మన Telegram channel name HNR Job Updates డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. ఎనీవే, thank you అండి. జై హింద్. Anyway, all the best once again, all the best PC aspirants.